మనుషుల విషయంలో దేవుడు ప్రవర్తించేటువంటి తీరును ఇక్కడ మనం గమనించవచ్చు. దేవుడు సర్వజ్ఞుడు అన్నది వాస్తవమే, సర్వాంతర్యామి అన్నది వాస్తవమే. కానీ సర్వజ్ఞుడైన దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు మన వంటి వ్యక్తిగానే వ్యవహరిస్తాడు అనేది గతంలో నేను మీకు చెప్పాను. సర్వాంతర్యామి అయిన దేవుడు, అన్ని చోట్ల ఉండే దేవుడు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రదేశాలకు పరిమితమైనట్టు మాట్లాడతాడు అని కూడా గతంలో నేను చెప్పా. ఉదాహరణకి నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేతో దేవుడు మాట్లాడుతూ, నిశ్చయముగా నా ప్రజల మొర నా యొద్దకు చేరినది, ఇదిగో నేను వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అన్నాడు. అంటే ఎక్కడి నుంచి దిగొచ్చాడు? అంతకుముందు ఎక్కడున్నాడు? దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా, దేవుడు సర్వాంతర్యామి కదా. దేవుడు సర్వాంతర్యామి అయినప్పుడు అన్ని ప్రదేశాల్లో దేవుడు ఉన్నప్పుడు మళ్ళా స్పెషల్గా నేను దిగొచ్చాను అని ఎందుకు మాట్లాడాడు? సర్వాంతర్యామి అన్నది నిజమే. కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి ఒక స్థలమునకు పరిమితం కూడా తను తాను చేసుకుంటాడు అన్నది నిజమే. దేవునికి అన్ని విధాలా సౌకర్యం ఉందండి. ప్రపంచమంతటా ఉండగలడు, ప్రపంచమునే తన యందు ఉంచుకోగలడు, సమీపించరాని తేజస్సులో ఉండగలడు, పరలోక సింహాసనం మీద ఉండగలడు, భూమి మీద నీతో నాతో మనందరితో, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందితో కూడా ఉండగలడు, అంతమందితో ఉండగలడు. ఆ సౌకర్యం దేవునికి ఉంది. దిగి వచ్చి ఉన్నాను అంటే ఒక స్థలానికి పరిమితమైనట్టు మాట్లాడుతున్నాడు. నేను వేరే ప్రదేశంలో ఉన్నాను, వాళ్ళు ఫోన్ చేశారు వచ్చాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు దిగి వచ్చావంటే అంతకుముందు అక్కడ లేడా దేవుడు? లేడనే అర్థమే వస్తుంది కదా. అట్లాగా సర్వాంతర్యామిగా వ్యవహరించగలడు, సమస్తమును తన యందు కలిగి ఉండగలడు, మళ్ళా ఒక ప్రదేశానికి కట్టుబడి నేను ఉన్నాను అన్నట్టు కూడా వ్యవహరించగలడు. కాబట్టి ముందు అసలు దేవుడు ఎలా ప్రవర్తించాడో, ఎలా వ్యవహరించాడో బైబిల్లో మనం కొంచెం పరిశీలనగా గమనించాలి. సరే, దాన్ని పక్కన పెడదాం. దేవుడు సంతాపపడ్డాడు అనే మాట మీద మన దృష్టి ఉంచుదాం. ఎందుకు బాధపడ్డాడు అంటే, వాళ్ళు బాగుంటారని వాళ్ళని నిర్మించాడు, వాళ్ళు తేడా పడ్డారు. మరి వాళ్ళ విషయంలో ఆయన మనవలే ఫీల్ అయ్యాడు. పిల్లల్ని కన్నాను, పిల్లల్ని పెంచి పెద్ద చేశాను, వాళ్ళు మంచోళ్ళు అవుతారు, ప్రయోజకులు అవుతారు, నా చేతికి అక్కరకు వస్తారు అనుకున్నాను, కానీ వాళ్ళు తాగుబోతులుగాను తిరుగుబోతులుగాను అయిపోయారని ఒక తండ్రి ఫీల్ అయినట్టు.